ప్రజాసేవలో తొలి మెట్టును అధిరోహించడానికి సంకల్పం తీసుకున్న సుదినం ఈరోజు. సమాజంలో ఎదురయ్యే ఎన్నో సవాళ్లను అధిగమించడానికి శక్తియుక్తులను కూడగట్టుకొని ఉద్యోగ నిర్వహణలో తొలి అడుగు వేస్తున్న రోజుది. తొమ్మిది నెలల కఠోర శ్రమలో రాటు తేలినటువంటి ఈ రెండు వందల యాభై మంది ఈ పాస్అవుట్ పరేడ్ వేళ ఉద్విగ్న భరితమైనటువంటి వాతావరణంలో గౌరవ ముఖ్య అతిథి గారి సందేశం నుండి అనంతమైన స్ఫూర్తిని గ్రహించి జీవితంలో బలమైన అడుగులు సుదీర్ఘ కాలంలో ఈ తొమ్మిది నెలల కాలం వారికి జీవితాంతం ఉద్యోగ నిర్వహణలో ఉన్నత శిఖరాలను చేరుకోవడం, సమాజంలో గౌరవాన్ని పెంచుకోవడం, వీటన్నిటికీ కూడా కావాల్సినటువంటి శక్తియుక్తుల్ని అందించింది. ఈ సుశిక్షణ గౌరవ Additional D C P admin, C T C principal Shri B Koteswararao గారి సమర్థ సారథ్యంలో ఈ శిక్షణ ప్రమాణాలతో కూడుకొని ముందుకు సాగింది.
వారికి కుడి భుజంగా A C P C T C Nizamabad vice principal of C T C Shri Syed Mastan Ali గారు వ్యవహరిస్తూ శిక్షణార్థులు శిక్షణలో ప్రమాణాలను అందుకోవడానికి తోడ్పాటును అందించారు. అలాగే A C P C A R head quarters Shri K Nagaiah గారు, R I special training Shri Shekhar గారు, ఆర్ఐ వెల్ఫేర్ శ్రీ కె శ్రీనివాస్ గారు ఈనాటి దీక్షాంత్ పరేడ్ విజయవంతంగా నిర్వహించడానికి శిక్షణార్థులకు సమగ్ర శిక్షణ అందించి ఈనాటి పరేడ్ను శోభాయమానం చేశారు. అలాగే శిక్షణలో ప్రధానమైనటువంటి అవుట్డోర్కు సంబంధించి సమస్త వారి తల్లిదండ్రులు ఎంతో ధన్యులు, ఎంతో మాన్యులు. ఎందుకంటే వారి పిల్లలను పోలీసు శాఖలో ఉద్యోగంలో చేర్చడం అంటే మామూలు విషయం కాదు. పిల్లలను దేశం కోసం సమర్పించే ధైర్యాన్ని కలిగి ఉన్నటువంటి ఆ తల్లిదండ్రులందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం అభివాదం తెలియజేద్దాం. సిటిసి ఇన్స్పెక్టర్ వారిని మెమెంటో స్వీకరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ ఎల్ దేవి సింగ్ గారు అవుట్డోర్, వారు ఆర్ఎస్ఐ సిటిసి, వారిని మెమెంటోను స్వీకరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అందరికీ కూడా సమగ్రమైనటువంటి పరిపూర్ణమైనటువంటి శిక్షణను అందించి ఈరోజు వారికి కొత్త జన్మనిచ్చింది ఈ సిటీసీ. ఒకసారి అందరం కూడా గట్టిగా చప్పట్లతో వాళ్ళని ఆశీర్వదిద్దాం.
ఏది వద్దు, ఇది బార్డర్ క్యాప్, పోలీస్ అంటేనే క్యాప్, ఫుల్ డ్రెస్ ఉన్నట్టు. క్యాప్ లేకపోతే ఎవరు ఇచ్చారు సజెషన్? వేస్ట్.
ఓకే సార్, అదే సార్, రైట్, ఓకేనా?
నీ దగ్గరికి నేను కాపీ కొడతా.
ముగించుకుంటున్న two fifty Cyberabad A R constables అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. సార్, ఇది ఈ ట్రైనింగ్ సెంటర్ టూ థౌజండ్ సెవెన్లో ప్రారంభించబడి ఇప్పటిదాకా ఏడు బ్యాచ్లు ఇందులో కంప్లీట్ చేసుకున్నాయి సార్. ఇది nine nine months February last వీక్లో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి కంటిన్యూగా ట్రైనింగ్ నడుస్తూ ఉంది. వీరికి ఐపీసీ, సిఆర్పిసితో పాటు కొత్తగా అమల్లో వచ్చిన బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్, బిఎస్ఏ, ఎస్ఎల్ఎల్ ఇండోర్లో శిక్షణ ఇవ్వడం జరిగింది. దీంతోపాటు అవుట్డోర్కి సంబంధించిన P T, arm drill, field craft, firing క్లాసులు శిక్షణలో ఇవ్వడం జరిగింది సార్. ఇందులో బిఓఏసి, లాఠీ డ్రిల్, ఫైర్ ఫైటింగ్లో మరియు ఐదు కిలోమీటర్ రన్లో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన కనపరిచినారు. వీళ్ళకి టెస్ట్ ఎగ్జామ్ సెంటర్స్, అన్ని ఎగ్జామ్స్ కూడా ఇక్కడ జరిగినప్పుడు ఇందులో ఉన్న స్టాఫ్ మొత్తాన్ని సూపర్వైజరీ స్టాఫ్ అంతా ఆదిలాబాద్కు పంపించి అక్కడ ఉన్న ఆదిలాబాద్ స్టాఫ్ మాకు వచ్చి సూపర్వైజ్ చేసేవాళ్ళు సార్. ఈ పేపర్ కరెక్షన్ అంతా కూడా సంగారెడ్డికి పంపించి అక్కడ పేపర్ కరెక్షన్ అయ్యేది.
అందరికీ హృదయపూర్వక స్వాగతం మరియు అభినందనలు. First of all, I feel proud and honored to be the chief guest on this special occasion, on this Dikshant parade. And let me congratulate all the two hundred fifty trainees here who have successfully completed this nine months rigorous training. And today we have shown the, we have seen the very impressive and excellent march past displayed by them, excellent turnout. I think they deserve a big applause. Similarly, hearty congratulations to their parents also for supporting them, for encouraging them to join this service, the very pious service for the service of the society, for the service of the nation. And then congratulations to the principal once again for maintaining it and uh, then giving the best of the facilities to our new trainees.
Lastly, now, I wish you all good luck for your new life ahead. Friends, as you begin your career today, remember the oath once again you have taken today to serve and protect the public and uh, always uphold the law of the land. That is what is expected from all of us, all the police officers. I hope of all of you will make a very positive impact on the public you serve. In Telangana, we have the concept of friendly policing. Friendly policing ante friendly with law-abiding citizens and tough with the law-violating citizens. So there is a difference in law-abiding citizens and law-violating citizens. So we have to be friendly with the law-abiding citizens and tough with the law-violating citizens. So that is the friendly policing mean. So all of you, you have to take high the flag of Telangana Police by displaying the friendly policing and by serving the people of Telangana. And, uh, once again, I congratulate, congratulate all of you for this wonderful parade, for wonderful turnout. All of you are looking young, very fit. So generally after joining the service, some of us, they gain the weight. But I request all of you, kindly maintain your health, maintain your fitness. As I say that health is wealth. If you have a good health, that is the best in our life. So, so when we meet after some time somewhere, I will, I would like to see you in the same fitness, in the same physique. So kindly maintain it and have a healthy life. Once again, I congratulate In charge C P Nizamabad, Missus Sindhu Sharma, V. Koteshwar Rao, Principal and his team for putting up this wonderful show today and, uh, displaying such a good turnout and march past and successfully completing this nine months basic training. Once again, I welcome all of you, two fifty cadets who are standing in front of me, into our big family of Telangana State Police, and I wish you all the best. It's a challenging job, but it's a very satisfying job. You get lot of professional satisfaction. You feel happy when you save the life of someone. You feel proud. You will tell your children, you will tell your parents, your friends and relatives that how I could save the life. I think There is nothing more than saving the life of our fellow individual. And